పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ ఇరవై ఒకటవ తారీఖు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఈ లోకములో సంపదలు కూడబెట్టుకొనవలదు, చెద పురుగులు త్రుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నము వేసి దోచుకొందురు. కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము, అచట వానిని చెదపురుగులు త్రుప్పు తినివేయువు, దొంగలు కన్నము వేసి దోచుకొనరు. నీ సంపదలున్న చోటనే నీ హృదయముండును. నీ కన్ను నీ దేహమునకు దీపము. నీ కన్ను తేటగానున్నచో నీ దేహమంతయు కాంతిమంతమై ఉండును. నీ కన్ను దుష్టమైనచో నీ దేహమంతయు చీకటిమయమగును. నీలోని వెలుగు చీకటిగా మారినచో ఆ చీకటి మహాఘోరమైనది. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.